సమయానికి కాళేశ్వర జలాలు విడుదల చేయక పంటలకు నీళ్లు అందక మెట్ట ప్రాంతమైన vemulawada నియోజకవర్గంలో నీళ్లు రాక భూగర్భ జలాలు అడుగంటి పంటలన్నీ ఎండిపోతుండగా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎల్లంపల్లి నీటిపై ఆధారపడిన రైతులు పంట పొలాలు వేయగా పంట ఇంటికి చేరకుండానే పశువులకు గ్రాసంగా మారుతోంది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. గత ఏడాది వరకు యాసంగిలో పుష్కలంగా పంటలు పండించుకున్న రైతులు ఈ ఏడాది పొలాలు పాడవుతుంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేతికొచ్చిన పంటలు ఎండుతుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో పశువుల మేతకు ఉపయోగిస్తున్నారు.
అట్లా వాళ్ళకి అర్థం కాదుగా, ఈ రైతుది పార్టీ కాదు. ఎట్లా టీఆర్ఎస్ నాయకులు ఎట్లా అవుతారు?
ఇప్పుడు నేను ఒప్పుకున్నా అయితే అది కూడా చెప్పు, అది కూడా నేర్పు మావానికి.
దున్నుతున్నా కదా, వాయిస్ ఎత్తురా పొలాలు ఎండిపోవడం.
ఆ.
పాత చెట్లు.
ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడనే ఉండు.
మీరేమన్నా?